ఆపరేషన్ సింధూర్తో భారత్ అజేయం, పాకిస్తాన్కు నిద్రలేని రాత్రులు. నమస్కారం. గడిచిన సోమవారం భారత వైమానిక దళ director general Sumer Ivani D Cunha చేసినటువంటి ప్రకటన పాకిస్తాన్కు మింగుడు పడటం లేదు. ఆపరేషన్ సింధూర్ క్రింద భారత్ వద్ద ఉన్నటువంటి ఆయుధ సంపత్తి పాకిస్తాన్లోని ఏ ప్రాంతాన్నైనా లక్ష్యంగా చేసుకోగలదని డి కున్హా స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు దేశానికి గర్వకారణం, పాకిస్తాన్కు హెచ్చరిక. లెఫ్టినెంట్ జనరల్ డి కున్హా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పాకిస్తాన్ మొత్తం కూడా మన పరిధిలోనే ఉంది అని కుండబద్దలు కొట్టారు. పాకిస్తాన్ తన జనరల్ హెడ్ క్వార్టర్స్ను రావల్పిండి నుండి ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు లేదా మరో ఇతర ప్రాంతానికి మార్చినా కూడా అది మరింత లోతైన గొయ్యిని కనుగొనాల్సి వస్తుందని ఆయన చెప్పారు. ఇటీవల రావల్పిండిలోని సైనిక ప్రధాన కార్యాలయం సమీపంలో భారత క్షిపణి ఢీకొనడంతో ఆసిమ్ మునీర్ భయపడి జీహెచ్క్యూని మార్చాలని హడావుడిగా నిర్ణయించుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఈ కొత్త జీహెచ్క్యూ జమ్మూ నుండి కేవలం 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పెద్ద దూరం కాదు. బ్రహ్మోస్ 2.0 ప్రపంచంలోనే ఎదురులేని అస్త్రం. భారత్ త్వరలో ఈ బ్రహ్మోస్ 2.0 తరం క్షిపణిని సిద్ధం చేయబోతోంది. దీని పరిధి 800 కిలోమీటర్లు. స్క్రామ్జెట్ ఇంజిన్తో మాక్ 7 వేగంతో ప్రయాణించేటటువంటి హైపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి ఏడాదిలోపు సిద్ధమవుతుంది. ప్రపంచంలో దీనికి ఎదురు లేదని డి కున్హా పేర్కొన్నారు. దూకుడుగా ఆత్మవిశ్వాసంతో ఈ విధంగా నయా భారత్ సిద్ధమవుతోంది. 1971 యుద్ధాన్ని పక్కన పెడితే గత 70 సంవత్సరాలుగా అమెరికా, చైనా, రష్యా, ఇజ్రాయెల్ మాత్రమే శక్తివంతమైన దేశాలని భారత్కు బోధించబడింది. కానీ రాబోయే సవాళ్లను దృష్టిలో ఉంచుకుని స్వీయ శక్తిని పెంపొందించుకోవడంపై దృష్టి పెట్టలేదు. ప్రధాని మోదీ 10 ఏళ్ల పాలనలో చైనా, పాకిస్తాన్ ఎప్పుడూ బలమైనవి కావని, బలహీనమైనవి కాంగ్రెస్, గాంధీ కుటుంబమేనని స్పష్టమైంది. దేశం బలంగా ఉంది, బలంగా ఉంటుంది. 1990, 2000, 2010 దశకాలను గుర్తు చేసుకుంటే మనం పాకిస్తాన్కు వ్యతిరేకంగా కూడా రక్షణాత్మకంగా ఉండేవాళ్ళం. కానీ నేడు మనం చైనాకు వ్యతిరేకంగా కూడా దూకుడుగా ఉన్నాం. ఇదే కొత్త భారత్. ఒక సైనికుడి భుజంపై ఉన్న చేయి ఒక వ్యక్తిది కాదు, సమస్త భారతీయుల ప్రతినిధిది. ఈ ఆత్మవిశ్వాసం, ధైర్యం, ప్రేమ, భావోద్వేగాలు సైనికులకు, సైన్యానికి మాత్రమే తెలుసు. దేశంలోని దేశద్రోహులకు, ద్రోహులకు, ఏజెంట్లకు ఇది అర్థం కానే కాదు. జై హింద్, జై భారత్.